హాయ్ అండి, ఎందరు బాగున్నారా? ఈ రోజు అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. నేనైతే ఈ విధంగా తమలపాకులు అయితే తెచ్చుకున్నా. మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, పక్కన అత్తమ్మ వాళ్ళ చెట్టు ఆకులు అయితే తెచ్చి జై శ్రీరామ్ అని రాశాను. 21 లవంగాలు అయితే ఇగో ఈ విధంగా అల్లిన పూల మధ్యలో యాలకులు ఈ విధంగా కూర్చుకున్న దేవుడికి వేయాలనిపించింది. పూలమాల ఒకటి, తులసి మాల ఒకటి, తమలపాకుల మాల ఒకటి, వడలు కూడా వేరే కూర్చోపెట్టిన, విడి పూలు రెడీ పెట్టుకున్న దేవుని కోసం. కొబ్బరికాయ కూడా పీస్ తీసేసి రెడీ పెట్టిన. నేనైతే ఎలా గుడికి పోయేసరికి అయితే అయ్యగారు వాళ్ళు ఫస్ట్ పూజ చేసి ఆరతిస్తారు. ఇక ఈ విధంగానైతే గుడి అలంకరణ అయితే చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా పొద్దు పొద్దున్నే జలాభిషేకము, కలశాభిషేకం చేస్తారు. జలాభిషేకం అయిపోయింది. దేవుడిది పంచామృతాభిషేకం ఉంది, హోమం ఉంది, మాల ధారణలు ఉన్నాయి. ఇంకే స్టార్ట్ అవ్వలేదు, హోమం అయితే కొంచెం లేట్ అయ్యేటట్టుంది. ఇక మేము ఇప్పుడే వచ్చిన సరే జనాలు లేనప్పుడు వీడియో తీద్దామని అయితే తీసిన గుడి ఎట్లుందని. ఇది పురాతన ఆంజనేయ స్వామి దేవాలయం, హనుమంతుని గడ్డలో ఉంటుంది, గుమ్మనూరు. చాలా నేను ఎప్పటికీ హోమం చేస్తారు కాబట్టి ఇంకా నేనైతే వెళ్తా, ఎందుకంటే దేవుడి దయ వల్ల నేనైతే బతుకుతున్నా. ఎందరు శత్రువులు ఉన్నైతే.
అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వవసూనామ సంవత్సరే ఉత్తరాయణ మహాపుణ్యకాలే చైత్రమాసే వసంత ఋతౌ శుక్లపక్షే పౌర్ణమి తిథ్యాం హస్తానక్షత్రయుక్తాయాం మందవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభగణన ఏవం గణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవాయాం కౌండిన్య మహాముని గోత్రోద్భవాయాం బొమ్మర శ్రీనివాసనామధేస్యాం సహకృతం రమాదేవి నామధేయ.
రెండు తులసి మాలలు ఒకే రెండు. భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాస్తిరైరంగైస్తుష్టువాగం స్వస్తినో
ఓం శాంతి శాంతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీలక్ష్మీనామధేయస్యాం సహ కుటుంబాన యజమానస్య శ్రీ భవానీ శంకర స్వామి సంపూర్ణ శ్రీ భక్తాంజనేయ స్వామి సంపూర్ణ యథాశక్తి అభిషేక పూజార్థం కర్మణి.
ఓం రాధరంగద్ధేనా ఓం సమస్తాని దేవతా ప్రత్యదేవతా సహిత నవగ్రహ దేవతాభ్యో నమో నమః. నమో నమః.
నమో నమః.
నవగ్రహ దేవతాభ్యో నమో నమః స్వాహా. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రేణిభ్యశ్చారాహవే కేతవే నమః స్వాహా. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రాయ రాహవే కేతవే నమః స్వాహా. విశ్వనాథ స్వాహా. వజ్రన్నవిమావరసహనావరస్యో నతపోధ్యాపే స్వాహా.
ఆంజనేయాయ
అభిప్రేహ రక్షణతో భవామేనా వృత్తాన జంగనామ పౌరా స్వాహా. అభిప్రేహ రక్షణతో భవామేనా విశ్వారంగనా పౌరా స్వాహా.
ఆంజనేయాయ
ఓం రాధంగత్వేన అభిప్రేహ రక్షణతో భవామేనా వృత్తాన జంగనామ పౌరే యుహోమి దేద్రన్మత్వాక్రమవాపాం సుప్రమాభిభావ స్వాహా.
ఆంజనేయాయ
మన్యో సర్వధమార్యంతోర్సుమానాసో దుర్గావృత్వः స్వాహా.
అందరూ హిందూ పరిషత్ వాళ్ళైతే ర్యాలీ తీశారు హనుమాన్ జయంతి సందర్భంగా. చూడండి, అందరు బండ్ల మీద బైకుల మీద ర్యాలీ తీసుకుంటూ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి హనుమంతుని గడ ఆంజనేయ స్వామి దేవాలయం వరకు అయితే అందరు బండ్ల మీద చేరుకుంటున్నారు. ఆంజనేయ స్వామి అలా జయంతి సందర్భంగా వాళ్ళు మనం దేవుళ్ళని ప్రచారం అన్నట్టుగా మన తెలుగు సాంప్రదాయాన్ని కాపాడుకోవాలనే విధంగా ర్యాలీ అయితే తీశారు అందరూ. రావడంతో ఇప్పటి వరకు అయితే హోమం అయిపోయింది.
మాలధారణలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి. లాస్ట్గా ర్యాలీతో అయితే హనుమాన్ జయంతి హనుమాన్ చాలీసాతో అయితే ముగించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చారు. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.